అందరికీ నమస్కారం. ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం యొక్క పాలన ఎలా ఉంది అని అంటే ఏరు దాటాక తెప్ప తెగలేసినట్టుగా ఉంది. మరి ఆనాడేమో ఎలక్షన్లు వస్తున్నాయి అన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రతి నాయకుడు, మరీ ముఖ్యంగా టీడీపీలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా వాడవాడకి వెళ్ళి హామీల వర్షం కురిపించి వరదలై పారించి మరి సూపర్ 6 ఇస్తున్నాము, ఆడబిడ్డలందరికీ కూడా నీకు 1500, నీకు నెలకి 1500 చొప్పున సంవత్సరానికి 18,000 మీ అకౌంట్లో పడిపోతాయి. అలాగే మరి తల్లులందరికీ కూడా తల్లికి వందనం అని చెప్పేసి మీకు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి నెలకి ఇంత అమౌంట్ పడిపోతాయి అని చెప్పేసి చెప్పడం, అలాగే ఉచిత బస్సులు అని చెప్పేసి, ఉచిత సిలిండర్లు అని చెప్పేసి, నిరుద్యోగ భృతిని, ఇలా బోల్డ్ అని వర్షాలు, హామీల వర్షాలు కురిపించి మరి ఈ రోజు ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఆ హామీలన్నింటినీ కూడా గాలికి వదిలేసి వారి యొక్క పరిపాలనని వారికి వారే కుంటుపరుచుకున్నారు. మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఇచ్చినటువంటి హామీలు, అలాగే అప్పటికప్పుడు ప్రజల యొక్క కష్టాలను బట్టి ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలను బట్టి వచ్చినటువంటి పథకాలన్నింటినీ కూడా చక్కగా నెరవేర్చి మరి మహిళా పక్షపాతిగా జగన్మోహన్ రెడ్డి గారు నిలిచి ఆ రోజు అక్కచెల్లెమ్మలకి జగనన్న తోడు, జగనన్న ఆసరా కానివ్వండి, వైఎస్ఆర్ చేయూత కానివ్వండి, వైఎస్ఆర్ ఆసరా కానివ్వండి, తోడు కానివ్వండి, రుణమాఫీలు కానివ్వండి, ఇలా ప్రతి ఒక్క పథకాన్ని కూడా అమలు చేసి మరి ఎంతో మంది అక్కచెల్లెమ్మల్ని ఆ రోజు సంతోషంగా చూసుకున్నటువంటి పరిస్థితి మరి ఆంధ్ర రాష్ట్రంలో గత 2019 నుంచి 24 వరకు మనందరం కూడా చూసాం. మరి ఈనాడు ఆంధ్ర రాష్ట్రంలో అక్కచెల్లెమ్మల పరిస్థితి ఏంటారా అంటే అన్ని పథకాలు ఇచ్చేసాము, ఒక్క పథకమే బ్యాలెన్స్ ఉంది అని చెప్పేసి మరి ఈనాటి కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఒక మంత్రి గారు మాట్లాడుతూ ఉన్నారు. ఆ మంత్రి గారు ఏమన్నారంటే, అన్ని పథకాలు ఇచ్చేసాం, కేవలం ఒకే ఒక్క పథకం ఆడబిడ్డ నిధి మాత్రమే పెండింగ్ ఉంది, కానీ ఆ పథకం ఇవ్వాలంటే ఆంధ్రానే అమ్ముకోవాలి అని చెప్పేసి చెప్తా ఉంటే నిజంగా హాస్యాస్పదంగా ఉంది ఈరోజు. ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు పథకాలు ఇస్తా ఉంటే ఆంధ్ర రాష్ట్రాన్ని శ్రీలంక చేస్తా ఉన్నారు, అప్పుల పాలు చేస్తా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టుగా ప్రచారాలు చేసి ప్రజలకి పిచ్చి పిచ్చి ఆలోచనలన్నింటినీ కూడా క్రియేట్ చేసినటువంటి టీడీపీ నాయకులు మరి ఈ రోజు అంతకు మించిన పథకాలు నేను ఇస్తాను అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు మోసం చేసి ఓట్లు వేయించుకొని గెలిచి మరి ఇవాళకి సంవత్సరం దాటిపోయింది, రెండో సంవత్సరం కూడా పూర్తవుతా ఉంది. మరి ఇంతకాలం గడిచినా కూడా మరి ఎక్కడండి ఆడబిడ్డ నిధి అని చెప్పేసి పాప మహిళలందరూ కూడా ఎదురు చూస్తా ఉన్నారు. 18 ఏళ్ళు దాటినటువంటి ప్రతి మహిళ కూడా ఈరోజు మాకు చంద్రబాబు నాయుడు గారు 1500 ఇస్తారేమో, మరి ఈ నెల ఇంకా రాలేదు, ఈ నెల ఇంకా రాలేదని చెప్పేసి గత కొన్ని నెలలుగా ఎదురు చూస్తా ఉన్నారు. చిట్ట చివరికి చెప్పకనే చెప్పారు మన అచ్చెన్నాయుడు గారు, ఆంధ్రానే అమ్మేయాలమ్మా, మేము ఆడబిడ్డ నిధి ఇవ్వాలనంటే ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాము అని చెప్పేసి. అంటే ఇండైరెక్ట్ గా మీకు ఆడబిడ్డ నిధి ఇచ్చే పరిస్థితి లేదు అని చెప్పేసి చాలా క్లియర్ కట్ గా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలకి హింట్ ఇచ్చారనమాట. మరి అట్లాగే మిగిలిన పథకాలు ఏవైనా కానీ ఈరోజు ఉచిత బస్సు అన్నారు, ఎక్కడుంది ఉచిత బస్సు? మరి రేపు ఆగస్టు 15 ఇస్తా అంటున్నారు. అంతకుముందు ఒక సంవత్సరం క్రితమే ఇస్తా ఉన్నారు, వాయిదాలు వేసుకుంటూ వస్తారు. నాకు తెలిసినంత వరకు ఆ ఉచిత బస్సును కూడా అమలు చేసేటువంటి పరిస్థితి. యాక్చువల్లీ చాలా చిన్న చిన్న పథకాలు, వాటికే మన ఆంధ్ర రాష్ట్రంలో బడ్జెట్లో నిధులు కేటాయించలేకపోతే ఇక నిరుద్యోగ భృతి కానివ్వండి, లేకపోతే తల్లికి వందనం కానివ్వండి, అలాగే మరి ఆడబిడ్డ నిధి కానివ్వండి, ఇవన్నీ ఎక్కడి నుంచి తీసుకొస్తారు అని చెప్పేసి కూడా మేము సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు, గతంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మరి మహిళలకి సంక్షేమంతో పాటు రక్షణ కూడా ఉండేది. ఈరోజు కూటమి ప్రభుత్వంలో చూసుకుంటే మరి హోంమంత్రి ఒక మహిళ, డిప్యూటీ సీఎం గారు ఉన్నారు. ఆయనేమో ఎంతసేపటికి ఆయన సినిమాని ఎట్లా రేట్లు పెంచుకోవాలి, టికెట్లు ఏ విధంగా దాన్ని హిట్ కొట్టాలి అని ఆధ్యాసలోనే ఉన్నారు తప్ప ఎక్కడా కూడా ఆంధ్ర రాష్ట్రంలోని ప్రజల యొక్క కష్టాలు ఆయనకు పట్టడంలా. మరి మన లోకేష్ గారు చూసుకున్నట్లయితే కేవలం రెడ్ బుక్ రాజ్యాంగాన్ని మాత్రమే నేను ఫాలో అవుతాను, దాన్ని మాత్రమే అమలు చేస్తాను అని చెప్తున్నారు. ఇక మన అనిత గారు అయితే ఆవిడకి హోంమంత్రి ఎందుకు ఇచ్చారో తెలీదు. ఎక్కడ మహిళల కష్టాలు వచ్చినా ఆవిడ పట్టించుకోవడం లేదు, మహిళల యొక్క బాగోగులు ఆవిడకి పట్టట్లేదు, కేవలం పదవిని ఎంజాయ్ చేసే ఆ మూమెంట్లోనే ఉన్నారు ఆవిడ ఇంకా కూడా. మరి వీళ్ళందరూ కూడా ఇట్లా బిజీగా ఉంటే ప్రజల పరిస్థితి ఏంటి, మహిళల సంరక్షణ ఎక్కడి నుంచి వస్తుంది అని చెప్పేసి కూడా మేము వాళ్ళని ప్రశ్నిస్తా ఉన్నాం. మొన్నటికి మొన్న మన బాలకృష్ణ గారి హిందూపురంలో సొంత నియోజకవర్గంలో ఒక మున్సిపల్ వర్కర్ని అక్కడ ఉన్నటువంటి ఒక బాలకృష్ణ గారి ముఖ్య అనుచరుడు, నా కోరిక తీరిస్తే నీ ఉద్యోగం ఉంటుంది, ఉద్యోగంలోకి ఎంటర్ అవుతావు, లేదంటే లేదు అని చెప్పేసి బెదిరిస్తా ఉన్నారంట. ఇప్పుడు ఆ అమ్మాయి ఉద్యోగం నిలబెట్టుకోవాలా, ఉద్యోగం వదిలేసుకోవాలా అన్నటువంటి పరిస్థితిలో అమ్మాయి కొట్టుమిట్టాడుతా ఉంది. అలాగే మరి ఒక విఆర్ఓ అక్కడ నీకు పిల్లల పేర్లు రేషన్ కార్డులు ఎంటర్ అవ్వాలన్నా, లేకపోతే ఒక వివాహిత ఆవిడ మరి ఏం చేయాలన్నా సరే మీ పిల్లల పేర్లు రేషన్ కార్డులు ఎంటర్ అవ్వాలన్నా, నీకు రేషన్ కార్డు ఉండాలన్నా సరే నేను చెప్పినట్టు చేయాలి అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారంట. మహిళలకి ఎక్కడికి వెళ్ళినా సరే రక్షణ లేనటువంటి పరిస్థితి మనందరం కూడా ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. ఇవన్నిటిని చూస్తూ కూడా మహిళలు ఒకటే అనుకుంటా ఉన్నారు, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎంత మేలుగా మాకు పరిపాలన అందించారు, ఎంత మేలుగా మాకు రక్షణ కల్పించారు, ఈ రోజు అంతకు మించి ఏదో చేస్తారని చెప్పేసి వీళ్ళకి నమ్మి ఓట్లేసి చంద్రబాబు నాయుడు గారిని గెలిపిస్తే చివరాఖరికి మాకు మిగిలింది ఏంటారా అంటే ఇటు పథకాలు రావట్లేదు, అటు రక్షణ లేదు. ఎక్కడికి వెళ్ళినా సరే ఆడపడుచుల్ని హీనంగా మాట్లాడేటువంటి పరిస్థితి. పథకాలు ఇవ్వమంటే ఆంధ్ర నమ్ముకోవాలి, లేకపోతే ఇంకెక్కడి నుంచి అప్పులు తెచ్చుకోవాలి, మేము ఎక్కడి నుంచి పథకాలు ఇవ్వాలి అని చెప్పేటటువంటి పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా ఒకటే కోరుకుంటా ఉన్నారు, మరలా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రావాలి, జగనన్న పాలన కావాలి, మళ్ళీ మాకు సంక్షేమం అందాలన్నా లేకపోతే రక్షణ కల్పించాలన్నా అది కేవలం మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి వల్లే అవుతుంది. అందువల్ల మాకు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కావాలి అని చెప్పేసి ఆంధ్ర రాష్ట్ర మహిళలందరూ కూడా కోరుకుంటా ఉన్నారు.